వాస్తవంగా ఇందులో కొంచెం అసందర్భమైన ఈ చర్చ వాస్తవంగా వైసీపీ వాళ్ళ మీడియాలో కూడా చూశాను నేను. వాళ్ళు ఏదో చర్చ చేస్తుంటే ఎవరో వీక్షకుడు క్వశ్చన్ వేసినప్పుడు అతను లక్ష్మీపార్వతి గారి మీద అనుచితంగా మాట్లాడాడు, సందేహం ఏం లేదు. అతను మాట్లాడింది అసభ్యంగా ఉంది, తప్పుగా ఉంది, ఖండించవచ్చు, కట్ చేయొచ్చు. కానీ అంతటితో ఆగకుండా మళ్ళీ అధికారికమైన ఆ వ్యవస్థ కదా అది, దాంట్లోనే రామారావు గారి మనవరాలు డైవర్స్ తీసుకోలేదా, వాళ్ళకి మళ్ళీ పెళ్లి చేయలేదా, ఇంకా పవన్ కళ్యాణ్ గురించి సరే సరే, ఎందుకు పదే పదే ఇంత మహానాడయ్యాక రాజకీయ అంశాలు తీసుకురాలేదని చెప్పకుండా ఆ పార్టీకి ఏమి పాఠాలు నేర్చుకోలేదా వీటన్నిటి నుంచి? ఇప్పటికి కూడా కూతుళ్ళు కొడుకులు పెళ్ళిళ్ళు ఈ అంశాల చుట్టూ ఎందుకు తిప్పుతున్నారు? ఎవడో అనామకుడు ఎక్కడో ఏదో అనొచ్చు, దానికి దీనికి సంబంధం ఏంటి? అందుకని పక్కదో పట్టించే ఈ అంశాలు ప్రధాన ప్రతిపక్షంగా సమస్య మీద పెడితే చాలా బాగుంటుంది. అందుకని పవన్ కళ్యాణ్కైనా చంద్రబాబుకైనా ప్రజలు పూర్తి బ్రహ్మాండమైన ఇది ఇచ్చారు, మీరు మాట్లాడింది సరికాదు అని కూడా మీకు పాఠం నేర్పించారు. అయినా ఎందుకు ఈ అసందర్భమైన అంశాలు తీసుకొస్తున్నారో నాకు అర్థం కాదు. What ever it is, స్టాలిన్కు లేనిది కేటీఆర్ కవిత ఇక్కడ, లేదా అక్కడ జగన్ షర్మిల, ఇవన్నీ అన్ని పార్టీల్లో జరుగుతున్నాయి. ప్రజలు దాన్ని నిర్ణయిస్తారు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి అది సెట్ మీరు అంటే నెక్స్ట్ స్టెప్ అదే, నెక్స్ట్ స్టెప్పులన్నీ ఆయనవే.
సార్.
ఆయనకు ప్రమోషన్ ఇచ్చే ఇవ్వడం ఒకటి, ఇంక చంద్రబాబు స్టెప్. ఆ తర్వాత అయితే ఒకటి ఉంది కదా, అంతకుముందు మనం మాట్లాడాం, 80 ఏళ్ళ వరకు పనిచేయచ్చు అని కూడా చంద్రబాబు నాయుడు ఒక మేజర్ స్టేట్మెంట్ చేస్తున్నాడు.
అవును
చూద్దాం.
సార్. సార్, కడపలో వైసీపీ వర్సెస్ టీడీపీ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎవడు అడ్డా ఎవరు అడ్డా అని. ప్రజల అడ్డా కదా, ఏ ప్రాంతం అన్నా సరే ఒక మనిషి అడ్డా ఒక పార్టీ అడ్డాలు ఉంటాయా?
అదే కదా, ఒకవైపు ఏమో దేవుని గడప అంటారు, ఇంకోవైపున అంటే నాదంటే నాది, నాదంటే నాది అనుకుంటారు. ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక సభ పెట్టారు, ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి వాళ్ళు అడ్డాగా, ఇప్పుడు 78లో రాజశేఖర రెడ్డి మొదటిసారి గెలిచినప్పటి నుంచి తండ్రి కొడుకు ఇంత అసలు ఒకటి ఉంది, జగన్ చంద్రబాబు రాజకీయాలు 100 మాట్లాడదాం, తండ్రి కొడుకులు ముఖ్యమంత్రులైన మొదటి ఉదాహరణ ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ విడిపోయాక వీళ్ళిద్దరి విషయంలోనే జరిగింది.
అవును అవును
వీళ్ళిద్దరికి కూడా కడప కేంద్రమైంది, వాళ్ళు దాన్ని చాలా చేసుకున్నారు, అనేకం జరిగాయి. ఓకే, తెలుగుదేశం పార్టీ మొదటిసారి అక్కడ సభలు పెట్టింది, ఆ సభలకు జనం బాగా వచ్చారు. ఒక సభకు, అది కూడా పార్టీ సభ, అధికార పార్టీ, ఇవన్నీ నిజంగా చాలా ఘనంగా జరగాల్సిన సందర్భం. ఎందుకంటే చంద్రబాబు జైలుకు పోవడంతో సహా తీవ్ర పరిణామాలు జరిగాక కడపలో సభ పెట్టడం వాళ్ళ ఘన విజయమే, అందులో సందేహం లేదు. 7 గెలిచాము, వచ్చేసరి 10 గెలుస్తామని క్లెయిమ్ చేశారు, ఓకే. Why not Pulivendula అన్నారు, ఓకే.
కానీ ఇంక ఇది మా గడ్డ అయిపోయింది, మీ గడ్డ కాదంటే మనం చరిత్ర మర్చిపోతే చాలా పొరపాటు అండి. వాళ్ళు వీళ్ళు కూడా ఆ గడ్డ ప్రజలదిగా ఉంచమనండి. మీరు అన్నట్టుగా ఆ గడప ప్రజల గడప, అది మీది కాదు వాళ్ళది కాదు. ఒక ఎన్నికల్లో గెలిస్తే మీది, ఇంకో ఎన్నికల్లో 10 వస్తే వాళ్ళది అయితే మేము ఎక్కడైపోవాలి సార్ ఓటర్లము. అలాగే ఇతర రాజకీయ పార్టీలు, ఇతర సంఘాలు, ఇతర సంస్థలు ఏం లేవా? కాబట్టి ఏదో మాట వరుస కంటే పోతుంది. కానీ ఆశ్చర్యం ఏమంటే ఎప్పుడు ప్రత్యర్థి పేరు కూడా తల అన్నట్టుగా ఉండే ఆ సభలో వేదిక మీద ఇద్దరు నాయకులు బాబు, లోకేష్ ఇద్దరు కూడా తక్కువ పేరు తీయలేదు, మామూలు భాషలో మాట్లాడారు.
అవును.
ఇతరులు కొంతవరకు తీశారు. కానీ దానికే జగన్మోహన్ రెడ్డి తన దగ్గర జరిపిన సభలో నన్ను తిట్టడానికే ఇదంతా కూడా వెచ్చించారని సభ మొదటి రోజే ఆయన స్పందించడం మొదలుపెట్టారు. రెండో రోజు అవినాష్ రెడ్డి మాట్లాడారు. నిన్నటికి వచ్చేసరికి పోటా పోటీ, అది ఒకవైపు నుంచి శ్రీకాంత్ రెడ్డి, ఇంకోవైపు నుంచి రాజపల్లి శివప్రసాద్ రెడ్డి, ఇంకోవైపు నుంచి తెలుగుదేశంలో అందరూ. అంటే మనం గీతలు మార్చేస్తున్నాము, గీతలు చెరిపేస్తున్నాము. దేని హద్దు ఎంత, దేనికి ఎంత ఆనందపడాలి. 5 రూపాయలకు ఆనందపడాల్సిన చోట ఓ 1,00,000 రూపాయలు ఆనందం పడితే అది నష్టం. అలాగే భరించాలి కదా మీరు కూడా. వాళ్ళు గెలిచారు, అధికారంలోకి వచ్చారు, మీ అడ్డాలో పెద్ద సభ పెట్టారు, దాన్ని మీరు జీర్ణం చేసుకోలేకపోతే ఎట్లా? ఇప్పుడు ఏమైంది చివరకు? ప్రతి చోట కేసులు అన్నట్టే ఆయన ఎవరు మహానేత విగ్రహానికి మీరు అవి కట్టారు, తెలుగుదేశం జెండాలను వీళ్ళు కేసు పెడితే ఫ్లెక్సీలు చించేసినందుకు ఇప్పుడు అవినాష్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ మీద పోలీసులు కేసు పెట్టారు.
అవును.
సో ఏదో ఇంత సభలు జరిపిన తర్వాత రాజకీయమైన పోటాపోటీకి బదులు మళ్ళీ మామూలే కేసులు వీటికి దారితీసినట్టుగా కనిపిస్తుంది. కానీ ఒక్క సభతో ఏం మార్పు రాదు, మనం ఇంకా చూడాలి. చంద్రబాబే చెప్తున్నారు కదా జాగ్రత్త.
సార్.
కాబట్టి బట్ వైసీపీ ఎలా కోలుకుంటుంది, that is a big question. కడపలో సొంత నియోజకవర్గంలో సొంత జిల్లాలో ఇన్ని స్థానాలు మీరు కోల్పోయి వాళ్ళు ఇంత ఘనంగా 43 ఏళ్ల తర్వాత జరిపారంటే అది కూడా మీరు ఆలోచించాలి కదా.
ఓకే
ప్రజాదరణ లేకుండా జరగదు కదా.
సార్, మరొక అంశం బాగా వైరల్ అవుతున్న అంశం గద్దర్ పురస్కారాలు. ఇది అల్లు అర్జున్కి ఇవ్వడం, అందులో పుష్ప సినిమాకి. సరే, అలా అభిమానులందరూ కూడా ఆనందపడుతుంటే కొంతమంది దాన్ని తప్పు పడుతున్నారు. ఏ రకంగా ఇస్తారు, స్మగ్లర్ని హీరోని చేసి గద్దర్ అవార్డు ఆయనకి ఇవ్వాలా అని. ఈ వివాదాన్ని ఎలా చూడాలి?
సరే, బేసిక్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సినిమా పరిశ్రమకి అంత ఎక్కువగా లేదన్నారు. అల్లు అర్జున్ పుష్ప అప్పుడే కదా ఇదంతా జరిగింది, ఒకరినొకరు అనుకున్నారు.
అవును.